కానీ ఉమెన్ ఎక్కడైనా మాట్లాడితే అదొక పెద్ద నేరం లాగా ఉంది. Uniform services. నా పేరు రష్మి మణి. నేను ఇక్కడ నంద్యాల ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాను గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు నేను మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, యాక్చువల్గా మీడియా ముందుకు వచ్చి మేము ఈ విషయాలు డిస్కస్ చేయడానికి మాకు అధికారం లేదు. కానీ నాకు అంతకంటే ఇంకా మార్గం లేక నేను మీ ముందుకు వచ్చి నా ఇబ్బందులు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఆఫీసర్స్ని నా ఇబ్బందులు ఏవో కలవడానికి ఆఫీసర్స్కి వెళ్ళి ట్రై చేస్తే కూడా వాళ్ళు నన్ను అలో చేయడం లేదు. ఈ ఈ విషయాన్ని నంద్యాల రేంజ్ ఆఫీసర్ గారు దినేష్ కుమార్ రెడ్డి గారు వాడుకొని ఇంకా నన్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలే చేస్తున్నారు. ఆయన నన్ను ఇబ్బంది పెడుతున్న విషయాల మీద నేను మొన్న ఇరవై మూడవ తారీఖున, ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున ఒక కంప్లైంట్ కూడా రాసి డిఎఫ్ఓ గారికి ఇవ్వడానికి వెళ్తే, నేను రాత్రి ఎనిమిదిన్నర వరకున్నా కూడా డిఎఫ్ఓ గారు నాకు టైం ఇవ్వలేదు. మోస్ట్లీ ఆయన బిజీ ఉండొచ్చు, లేకపోతే నంద్యాల రేంజ్ ఆఫీసర్ గారు వెళ్ళి ఆయన వెళ్ళి ముందు మాట్లాడుకుని నన్ను కలవకుండా అబ్జెక్ట్ చేసినారు. సో ఆ విషయం నేను ఇరవై మూడవ తేదీ ఇచ్చినాను. ఈ రోజు వరకు నన్ను డిఎఫ్ఓ గారు పిలిపించలేదు. అసలు విషయం ఏం జరిగిందని అడిగే ప్రయత్నం కూడా చేయలేదు. ఇది ఇలా ఉండగా డిపార్ట్మెంట్లో వర్క్స్ జరుగుతూ ఉంటాయి, ప్రోటోకాల్ ఇష్యూస్ ఉంటాయి. అసలు ప్రోటోకాల్ అనేదే పక్కన పెట్టేసి రేంజ్ ఆఫీసర్ గారు నా సబార్డినేట్స్తో డైరెక్ట్గా మాట్లాడటం, ఆయన లోపలికి వెళ్ళేటప్పుడు నాకు చెప్పకుండా ఫారెస్ట్లోకి వెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి నేను లేకుండా ఇన్స్పెక్షన్స్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ పద్ధతులకు వ్యతిరేకమైన విధానాలు. ఇవన్నీ కూడా ఇవి నేను అడిగితే మాత్రం నేను మీతో మాట్లాడను, మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ చెప్పడానికి ఆయన ఒక మా అసోసియేషన్లోనే ఇంకా కొందరు మెంబర్స్కి నా మీద చెప్పి ఆమె సంతకాలు చేయనంటుంది అది ఇది అని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టినారు. సంతకాలు చెయ్యను అనడానికి రీజన్ ఏంటంటే, ఏవైనా ఒక సిగ్నేచర్ చేయాలంటే ఆ వర్క్ మనం చూసి ఉండాలా, మన సమక్షంలో జరిగి ఉండాలా. అసలు నాకు వర్క్ జరుగుతున్న విషయమే నాకు చెప్పకుండా ఓన్లీ ఎఫ్బిఓస్తోనే చేంజ్ చేసుకుని ఆయన సంతకాలకు మాత్రం నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇదే కాకుండా నా సెక్షన్, ఇప్పుడు నేను పనిచేస్తున్న సెక్షను మహానంది నుంచి గాజులపల్లి రైల్వే స్టేషన్ నుంచి బ్లాక్ టాప్ రోడ్ నుంచి పదహైదు కిలోమీటర్లు లోపలికి పోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. సో అక్కడి వరకు యాజ్ ఏ ఫీమేల్ ఆఫీసర్ నేను ఒక్కదాన్ని పోవడం చాలా కష్టం. దానికోసము నేను లోపలికి వెళ్ళడానికి ఎవరైనా సపోర్ట్ తీసుకుంటే ఫైర్ వాచెస్, ప్రొటెక్షన్ వాచెస్ వాళ్ళందరినీ వద్దని చెప్పేసి వాళ్ళను డిపార్ట్మెంట్లో నుంచి ఆయన అధికారం వాడేసి వాళ్ళందరినీ తీసేస్తున్నారు. ఇది రీసెంట్గా మొన్న ఇరవయో తారీఖు కూడా ఒక అబ్బాయి విషయంలో ఇదే జరిగింది. ఆ అబ్బాయి కేవలం నన్ను ఎక్కించుకొని ఫారెస్ట్లోకి పోయినాడు అనే రీజన్తో నా పక్క సెక్షన్లో పనిచేస్తాడు అబ్బాయి ఫైర్ వాచర్గా. కేవలం నన్ను ఎక్కించుకొచ్చినాడు అనే ఒక రీజన్తో అతన్ని తీసేయండి అని చెప్పేసి ఒక హుకుం జారీ చేసేసినారు. వాళ్ళ అబ్బాయిని తీసేసినారు. ఇలా ఇప్పటికి ఆ అబ్బాయి మొదటి పర్సన్ కాదు, ఇలా నాతో మాట్లాడుతున్నారు అనే రీజన్తో ఒక ఐదారు మందిని తీసేసినారు. మొన్న మీకు అందరికీ తెలిసిన లెపర్డ్ అటాక్ జరిగింది అజీం బాషా అనే అబ్బాయి మీద.
అది జరిగింది నా సెక్షన్లోనే, నా బేస్ క్యాంప్లోనే జరిగింది అది. ఆ అబ్బాయి విషయంలో హాస్పిటల్లోకి వస్తే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏం జరిగింది అని అడిగితే నేను విషయం చెప్తున్నాను. విషయం చెప్తుంటే మీరు ఆమెతో మాట్లాడుతున్నారు, మిమ్మల్ని తీసేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. రీసెంట్గా మా రేంజ్ ఆఫీస్లో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ను కూడా బెదిరించడం జరిగింది. ఇలా నాతో చెప్పాల్సిన అవసరం లేదు, నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాళ్ళకు హుకుం జారీ చేసేసి డైరెక్ట్గా ఆయనే మాట్లాడుతున్నారు వాళ్ళతోటి. అలా మాట్లాడేసి వాళ్ళు పూర్తిగా నా మాట వినకుండా ఆ ప్రోటోకాల్ సిస్టమ్ అంతా డిస్టర్బ్ చేసేసి ఆఫీసర్స్కి నా మీద అడ్వర్స్గా చెప్తూ ఇది చేస్తున్నారు. అవన్నీ కూడా నేను బ్రీఫ్గా ఒక కంప్లైంట్ రాసుకొని ఇట్లా ఇబ్బంది పడుతున్నాను నేను రేంజ్ ఆఫీసర్ గారి వల్ల అని చెప్పేసి డిఎఫ్ఓ గారికి రాసుకున్నాను. బట్ నాకైతే కనుక డిఎఫ్ఓ గారి దగ్గర నుంచి ఎలాంటి రిలీఫ్ రాలేదు. రిలీఫ్ రావడం కాదు, కనీసం నా గ్రీవెన్సెస్ వినడానికి కూడా డిఎఫ్ఓ గారు సుముఖంగా లేరు. అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇవే కాకుండా నా కొలీగ్స్ కూడా నాతో మాట్లాడకుండా చేస్తున్నారు. ఎందుకు ఎట్లా చేస్తున్నారంటే, ఇప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్న తర్వాత చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే వాటిని ఆయన చేతుల్లో పెట్టుకొని వాళ్ళను మీరు ఆమెతో మాట్లాడితే మీ మీద రిపోర్ట్ రాస్తాను, మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి బెదిరించి అసలు నంద్యాల డివిజన్లో ఎవరు నాతో మాట్లాడకూడదు, మాట్లాడకుండా ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కండిషన్స్లో యాజ్ ఏ ఫీమేల్ ఆఫీసర్ నేను ఎట్లా ఉద్యోగం చేయాలో నాకు ఆఫీసర్స్నే తెలియజేయమని చెప్తున్నాను. నాకు ఇంతకంటే ఇంకా మార్గం లేకుండా ఉంది. మీడియాను అప్రోచ్ కావడం కంటే నాకు వేరే మార్గం కనిపించలేదు. నిన్న రాత్రి నా మీద రిపోర్ట్ రాయడానికి కొందరు ఎఫ్బిఓలను, కొందరు సెక్షన్ ఆఫీసర్లను తీసుకుపోయి దినేష్ కుమార్ రెడ్డి రేంజ్ ఆఫీసర్ గారు డిఎఫ్ఓ గారిని కలిసినారు. రాత్రిపూట నా మీద రిపోర్ట్ రాయడానికి డిఎఫ్ఓ గారిని కలవడం ఎందుకు? అసలు సమస్య నేను అనుకున్నప్పుడు నాతో మాట్లాడే ప్రయత్నం ఏం చేయడం లేదు. నా మీద రిపోర్ట్ రాయడానికి రాత్రిపూట డిఎఫ్ఓలను మిగతా ఆఫీసర్స్తో మాట్లాడేసి కల్పిస్తున్నారు. అది కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఇవాళ మేము ముందుకు రావాల్సి వచ్చింది. ఇలా ఆయన ఇష్యూస్, ఇప్పుడు ఆయన మీద ఏం కంప్లైంట్స్ లేవో అనుకుంటే ఆయన మీద కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. ఆయన చేస్తున్న ఇల్లీగల్ యాక్టివిటీస్ను ఎవరు ప్రశ్నించడం లేదు. అసలు మీకు కూడా తెలిసే ఉంటుంది, మీడియాను ఆయన అసలు అలో చేయట్లేదు. ఎందుకు అలో చేయట్లేదు అంటే ఆయన చెప్ చేస్తున్న విషయాలు ఏమైనా బయటకు వస్తాయేమో అనే రీజన్ అయి ఉండొచ్చు. ఇవన్నీ విషయాల వల్ల నేను నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఈ ఇబ్బంది ఎలా ఉందంటే అసలు ఇప్పుడు మానసికమైన టెన్షన్తో, ఆ ఒత్తిడితో ఎలాంటి డెసిషన్ తీసుకుంటామో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. నేను ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తుంటాను ఏదైనా విషయంలో, కానీ నేను మానసికంగా ఇంత ఇబ్బంది పడుతున్నాను అని చెప్పడానికి మీ ముందుకు రావడానికి కూడా నేను ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని వాళ్ళ నా మీద యాక్షన్ తీసుకుంటారన్న విషయం కూడా తెలుసు. యాక్చువల్గా మీడియాని ఫేస్ చేసినందుకు నా మీద ఇబ్బంది పెట్టే చర్యలు తీసుకుంటానని కూడా నాకు తెలుసు. కానీ నేను ఇంతకంటే ఏం చేయలేక మీ ముందుకు వచ్చినాను. దీనివల్ల నా ఫ్యామిలీ సఫర్ అవుతుంది బేసిక్గా. గతంలో ఉన్న వినీత్ కుమార్ డిఎఫ్ఓ గారు ట్రాన్స్ఫర్స్ ఇష్యూలో గవర్నమెంట్ ఇచ్చిన జీవోను పూర్తిగా వయలేట్ చేసి ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా చేసినారు. ఆయన ఇష్టం వచ్చినట్టుగా చేస్తే నేను అది కూడా కంప్లైంట్ రైజ్ చేసి ఉమెన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేసినాను. బట్ దాని మీద ఇప్పటివరకు ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు. ఎంక్వైరీస్ ఇప్పుడు మేము ఇచ్చిన కంప్లైంట్స్ మీద డిపార్ట్మెంట్లో ఎంక్వైరీస్ జరిగితే కనుక ఆఫీసర్స్ ఏదైనా పొరపాట్లు చేస్తే వాటి మీద యాక్షన్ ఉంటుంది అనే దాంతో వచ్చే కొత్తగా వచ్చే ఆఫీసర్స్ ఎవరు తప్పు చేయకుండా ఉంటారు. అట్లా కాకుండా అసలు ఏమి యాక్షన్ లేకుండా ఉంటే కనుక ఇంకా తప్పులు జరుగుతూనే ఉంటాయి. అసలు గవర్నమెంట్ ఎందుకు జీవోలు ఇస్తుంది, దాన్ని ఫాలో కామని చెప్పి ఒక విధి విధానాలు రూపొందించి ఇస్తుంటే వాటిని ఫాలో కాకుండా అసలు గవర్నమెంట్ ఇచ్చిన జీవోని పూర్తిగా వయలేట్ చేస్తూ వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. దాన్ని కంప్లైంట్ చేస్తే ఇప్పుడు నేను కంప్లైంట్ బట్టి ఇప్పుడు సంతకాలు అనేది ఒక ఒక ఇష్యూ తెర మీదకి తీసుకొచ్చి నేను సంతకాలు చేయట్లేదు అఫీషియల్గా అనే విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి నా మీద రిపోర్ట్ రాసి నా మీద యాక్షన్ తీసుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈయన.